హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు ఉదయాన్నే సోడిజావ కాస్తున్నానండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకున్నాను. సోడిజావ కాసి ఈరోజు పప్పు తోటకూర వండుదాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, సోడిజావలో మనం కలిపిన పిండి వేసేసుకుందాం. ఇది ఇలాగా స్లోగా స్లో మంట మీద దీన్ని ఉడికిద్దామండి. ఈ పక్కన మనం ఇదిగోండి తోటకూర పప్పు అనమాట అండి. కందిపప్పు గ్లాస్ తీసుకున్నాను, 2 గ్లాసులు వాటర్ వేసి 2 కట్టలు తోటకూర వేసి 4 టమాటాలు వేసాను. ఇందులో మనం కొంచెం పసుపు, కారం కూడా వేద్దామండి. తోటకూర కదా, కొంచెం వేసుకుందామండి, ఎక్కువ వద్దు. పక్కన జావ కూడా ఉడుకుతుంది. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి మనం. వేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి జావ కూడా ఉడుకుతుందండి. ఇలాగ గుడ్లు కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది ఇలా బాగా ఉడికిన తర్వాత మనం దీన్ని తీసేసుకుని దీని పక్కన గుడ్లు కూడా ఉడకపెట్టేసుకుందాం. ఈరోజు పొద్దుటే చేసి పని వీడియో తీద్దామని ఈరోజు సోడిజావ కాసుకుని బాయిల్ చేసుకుని ఎగ్గలు తీద్దాం అనుకుంటున్నాం. టిఫిన్ కూడా ఏదో ఒకటి వేస్తానండి. పప్పు తోటకూర వండేసి మరిగిపోతుంది కదండి. మనం దీన్ని పక్కన పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని గుడ్లు కూడా మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం.
గుడ్లు ఉడుకుతూ ఉంటాయి, తర్వాత పప్పు పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం మనం కల్లుప్పు వేసుకుందాం కొంచెం గుడ్డుల్లో. పక్కన స్టవ్ వెలిగించి దీంట్లో టీ పెడతానండి. ఈ స్టవ్ వెలిగించి ఇందులో టీ పెడుతున్నాను. టీ పొడి వేసాను. పంచదార కూడా వేస్తున్నాను మా నాన్నగారికి అన్నమాట అండి. పక్కన టీ మరుగుతుంది, ఇక్కడ గుడ్లు ఉడుకుతాయి అన్నమాట అండి. గుడ్లు ఉడుకుతున్నాయి, పక్కన టీ మరుగుతుంది. నేను గుడ్లు ఉడికిపోయి గుడ్లు పక్కన తీసేసుకున్నాను. కుక్కర్ పెట్టేస్తాను. కుక్కర్ పెట్టేసాను. పప్పు కూడా విజిల్ చేసేస్తుంది, పక్కన నిలిపి పెట్టేసి టిఫిన్ వేసుకున్నాను. ఇదిగోండి కుక్కర్ విజిల్ వస్తుంది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి టీ కూడా మరిగిపోయింది. మా నాన్నగారికి టీ వేసేస్తాను. ఇదిగోండి టీ వేసి కరివేపాకు తండి. ఇదిగోండి పప్పు దింపేసి రేకు పెట్టాను. అట్లేద్దామని కొంచెం మినప్పిండి ఉంటే అందులో కొంచెం శనగపిండి, కొంచెం కరేచినొక, కొంచెం గోధుమ పిండి వేసాను. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. నాన్నబాబు బ్రష్ చేసుకో, జావ వేస్తుంది, గుడ్లు ఉడకబెట్టేసాను.
యా పిల్లనమ్మా.
ఉంది సోడిపిండి ఉంది. అలా అన్నం తింటలేదని అలా అన్నాను, అన్నం తింటావని. నువ్వు రెండు పూట్ల జావలు తాగితే బలం ఏముంటుంది నీకు చెప్పు. అందుకే రాత్రి అన్నం పెట్టాను కొంచెం. వెళ్ళి బ్రష్ చేసుకో.
బ్రష్.
బ్రష్ అక్కడ ఉంది, పేస్ట్ వేసుకుని ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా,
బ్రష్.
బ్రష్ కడిగేసి ఇదిగోండి పప్పు కడిగేస్తాను.
ఇదిగోండి అట్టు తీసేసి చేసింది అక్క ఆఫీస్కి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు అట్టేసేస్తే అయిపోయింది. స్టవ్ కట్టేస్తాను. ఒక్కొక్క అట్టు వేసుకున్నాను. ఇదిగోండి ఒక్కొక్క అట్టు వేస్తాను కదా, ఇది కూడా తీసేస్తాను. ఏటమ్మా ఏమ్మా సరేనా, ఆఫీస్కి వెళ్ళిపోయావా?
సంతకం పెట్టానక్క. బ్యాంక్లో పెట్టాను కదా, బ్యాంకా ఏది ఏంటి? అప్పుడు
ఎట్టు కూడా వేసేసుకున్నాక మనం పప్పు తాలింపు వేసుకున్నాం. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది చూడండి. స్టవ్ వెలిగించుకుని నేను గిన్నె పెట్టి ఆయిల్ పెడతాను. ఆయిల్ పెట్టి
ఏదో అది ఆన్లైన్
ఇప్పుడు పప్పు మెదిపేసుకుందాం. పప్పు ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసాను. పప్పు మెదిపేస్తాను. టమాటా ఉంది కదండి, ఇంకా పప్పు తోటకూర.
అమ్మా కుమ్మరాసానా?
అమ్మా
కుమ్మరాసా.
అందులో రాశారు కదమ్మా. ఇదిగోండి జావ కాసాను, సోడి జావ కాసాను, టిఫిన్కి అట్లు వేసాను, గుడ్లు ఉడకబెట్టాను. ఇదిగోండి పప్పు తోటకూర తాలింపు వేసేస్తున్నాను. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళాలి, అందుకే త్వరగా చేసేస్తున్నాను. వ్లాగ్లా తీద్దామని ఉదయాన్నే తీసాను అన్నమాట అండి. పప్పు తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి తాలింపుకి ఇదిగోండి తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. మళ్ళీ వెల్లుల్లిపాయలు వేసాను. ఉన్నాయి కూడా వేసేస్తాను. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు మళ్ళీని, సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి పప్పు తాలింపు వేసేసాను.
ఇదిగోండి పప్పు తాలింపు వేసాను, పప్పు తోటకూర. ఈరోజు వీడియోలో లాగ్లా తీసాను. ఒకసారి మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉప్పు అన్నీ కూడా సరిపోయాయి. ఇదిగోండి ఈరోజు ప్రొద్దున్న నుంచి రొటీన్గా నేను చేసే పనులు ఈరోజు వీడియో తీసి పెట్టాను. సోడిజావ కాసాను, టిఫిన్ కట్టలు వేసానండి, గుడ్లు ఉడకబెట్టాను, పప్పు తోటకూర కూడా చేసాను. ఇప్పుడు రైస్ పెట్టేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఒక లైక్ చేయండి.